ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎక్కి వెళ్ళుట అనే అంశము క్రింద గత వీడియోలో ప్రార్థన కొరకే ఎక్కి వెళ్ళుట అనే విషయాన్ని మనం ధ్యానం చేశాం. నేటి వీడియోలో మరుగు కొరకై ఎక్కి వెళ్ళుట అనే అంశాన్ని ధ్యానం చేద్దాం. నేటి ధ్యానం కొరకు యోహాను సువార్త 6వ అధ్యాయం 15వ వచనాన్ని చదువుకుందాం. రాజుగా చేయుటకు వారు వచ్చి తన్ను బలవంతముగా పట్టుకొనబోవుచున్నారని యేసు ఎరిగి మరలా కొండకు ఒంటరిగా వెళ్ళెను. ప్రియులారా, ప్రభువు కొరకు ఎక్కు వెళ్ళుట అనే అనుభవాలలో మరుగైన జీవితము కూడా ఒకటై ఉన్నది. ఈ లోకములో ఎవరు చూసినా కీర్తిని కాంక్షించుచున్నారు. ఈ లోకంలో పేరు తెచ్చుకోవాలని, విశ్వాసులుగా, సేవకులుగా అందరి చేత గౌరవించబడాలని అనేక మంది కోరుకుంటూ ఉంటారు. మనుషులందరూ మిమ్మును కొనియాడునప్పుడు మీకు శ్రమ అని యేసు ప్రభు వారు లూకా రాసిన సువార్త 6వ అధ్యాయం 26వ వచనంలో తెలియచేశారు. మనమైతే ఇతరుల చేత కొనియాడబడాలని కోరుకుంటూ ఉంటాం. అయితే అది శ్రమకు దారితీస్తుంది. ఈరోజు సాతాను కూడా అనేక మందిని కీర్తికాంక్షతో నింపుతున్నాడు. 40 రోజులు ఉపవాసం ఉండిన తరువాత సాతానుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చి కీర్తిని ఎరజూపి ఆయనను శోధించాడు. ఈ లోకరాజ్యములన్నీ వాటి అధికారమంతయు నాకు అప్పగింపబడి ఉన్నది, అది నీకిచ్చేదను అంటూ యేసును శోధించాడు. అయితే యేసు ఆ శోధనకు లొంగలేదు. ప్రియులరా, చదవబడిన లేఖన భాగంలో యేసును బలవంతంగా పట్టుకొని రాజుగా చేయాలని అక్కడున్న ప్రజలు ప్రయత్నం చేస్తున్నారని యేసు ఆత్మలో ఎరిగి వారిని తప్పించుకోవటానికై కొండకు వెళ్ళాడు. కీర్తిని కాంక్షించేవాడైతే యేసు ఆ అవకాశాన్ని వినియోగించుకునేవాడు. అయితే యేసు రాజ్యము ఈ లోక సంబంధమైన రాజ్యము కాదు. యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడు? మానవుల పాప పరిహారార్థమై రక్తమును చిందించి మరణపు ముళ్ళును విరిచి మనిషిని రక్షించుటానికి యేసు లోకానికి వచ్చాడు. యేసు రాజుగా అంగీకరిస్తే ఆయన ఈ లోకానికి వచ్చిన కారణము నెరవేరదు. కనుకనే యేసు ఆ ప్రజల యొక్క ఆకాంక్షను తప్పించుకోవటానికై వారి నుండి మరుగుగా ఉండటానికి కొండ ఎక్కి తండ్రితో ప్రార్థనా సహవాసంలో గడిపాడు. ప్రియులారా, మన జీవితానికి సంబంధించి దైవ చిత్తానికి వ్యతిరేకమైన ఇతరుల ఆకాంక్షలను ఎదుర్కొనే మార్గము ప్రార్థనా సహవాసమే. ప్రియులారా, కీర్తికాంక్ష అనేది సాతానుడు మనలో రగిలిస్తాడు. అపోస్తలుడైన పౌలు అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని అని సాక్ష్యం ఇస్తున్నాడు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3:7లో. కనుక దేవుని బిడ్డలమైన మనం ప్రజల చేత కొనియాడబడుటకు దూరంగా ఉండాలి. అదే మరుగు కొరకై కొండ ఎక్కుట.
అలాగే ఆత్మచేత నింపబడిన సౌలు ఒకసారి రహస్యంగా సమూయేలు చేత రాజుగా ఏర్పరచబడిన తరువాత మరలా బహిరంగంగా ఒక్కొక్క గోత్రమును, గోత్రములోని కుటుంబాలను చీట్లు వేసి ఎంచుకునే సమయములో అతడు సామానులో దాగుకున్నాడు. కీర్తిని ఏమాత్రము ఆకాంక్షించలేదు. అయితే అతడు రాజై దేవుని ఆజ్ఞను అతిక్రమించి ఆత్మను పోగొట్టుకొని ఆ కీర్తి కాంక్షనే పట్టుకొని వేలాడాడు అనుకోండి. అయితే పరిశుద్ధాత్మ అతనిలో ఉన్నప్పుడు అతడు కీర్తిని కాంక్షించకుండా సామానులో మరుగై ఉన్నాడు. ప్రియులారా, ఈ వాక్యం వింటుండగా మనము దేవుని కొరకు ప్రయాసపడవచ్చు, లేక దేవుని కొరకు నమ్మకంగా పనిచేస్తూ ఉండొచ్చు. అయినను మనము గౌరవాన్ని, కీర్తిని ఆశించకూడదు. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీకే మహిమ కలుగునుగా. కానీ మహిమ దేవునికి చెందునట్లు మనము మరుగుగా ఉండాలి. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మీరు దేవుని కొరకు ఏదైనా పని చేసినప్పుడు కీర్తిని, గౌరవాన్ని ఆశిస్తున్నారా? లేదా మీ పేరు మరుగుగా ఉండాలని కోరుకుంటున్నారా? మీ పేరు మరుగుగా ఉండాలని మీరు కోరుకుంటున్నట్లయితే మీరు పర్వత అనుభవాన్ని కలిగి ఉన్నవారే గనుక అలాంటి పర్వత అనుభవంలో మనము కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు అనేక మంది ఈ లోకములో గౌరవాన్ని, ఘనతను పొందాలని ఆశిస్తూ ఉన్నారు. మేమైతే వాటిని తిరస్కరించి మా పౌరస్థితి పరలోకమందున్నది గనక పరలోకములోనే ఘనత కలుగుతుందని ఎదురు చూస్తూ ఈ లోకములో ఉన్నంత కాలము మేము మమ్మల్ని మేము మరుగు చేసుకొని నీ కొరకు జీవించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.